హలో నమస్తే, journalist YNR. YSR Congress party అభ్యర్థుల ట్రాన్స్ఫర్లు, అభ్యర్థుల మార్పులు చేస్తూ వచ్చింది. ఈ క్రమంలోనే కృష్ణా జిల్లాకు సంబంధించిన అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబుని machilipatnam పార్లమెంటుకు అభ్యర్థిగా ప్రకటించింది. అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించి రమేష్ బాబు సోదరుడు ప్రముఖ డాక్టర్ చంద్రశేఖర్కి అక్కడ టికెట్ కేటాయించింది. సో ఆ చంద్రశేఖర్ టికెట్ తీసుకున్నప్పటికీ అక్కడ పోటీ చేయడానికి సంబంధించి ఆయన ఆసక్తి చూపించట్లేదు లాంటి వార్తలు చాలా కాలంగా వస్తున్నాయి. సేమ్ టైం చంద్రశేఖర్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసి నేను పోటీ చేయలేను, నా కుమారుడికి ఇక్కడ అవకాశం కల్పించండి అని అడిగినట్లుగా కూడా వార్తలు వచ్చాయి. ఆయన కలిసిన విజువల్స్, కుమారుడితో కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం కూడా చూసాం. సో ఇప్పుడు తాజాగా ఈ రెండు సీట్లకు సంబంధించి బందరు ఎంపీ అంశానికి సంబంధించి, అవనిగడ్డ ఎమ్మెల్యే స్థానానికి సంబంధించిన అంశంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునరాలోచన చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ప్రకటించిన చాలా సీట్లలో అటువంటి మార్పులు చేర్పులు మళ్ళీ కూడా చేసిన నేపథ్యంలో, ఎగ్జాంపుల్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు స్థానానికి సంబంధించి గతంలో ప్రకటించిన అభ్యర్థిని పక్కకు పెట్టి అక్కడ మాజీ ఎంపీ బుట్టా రేణుక అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. అలా చాలా చోట్ల చేశారు. సో అదే తరహాలో బందరు, అవనిగడ్డ స్థానాలకు సంబంధించి కూడా మార్పులు చేయబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. సో బందరు గతంలో ఎంపీగా, సిట్టింగ్ ఎంపీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైన బాలశౌరి జనసేన పార్టీలో చేరారు. సో అక్కడ ఖచ్చితంగా జ machilipatnam నికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు లేరు. ఈ నేపథ్యంలో అవనిగడ్డ ఎమ్మెల్యేను సింహాద్రి రమేష్ బాబును అక్కడ అభ్యర్థిగా ప్రకటించారు. సో ఇప్పుడు ఆ విషయంలో ycp వెనకడుగు వేస్తోంది. సింహాద్రి రమేష్ బాబుని తిరిగి మళ్ళీ అవనిగడ్డకి తీసుకురావాలని ఆలోచన చేస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. సో ఆయన్ని తిరిగి మళ్ళీ అవనిగడ్డలోనే అభ్యర్థిగా బరిలో పెట్టాలనుకుంటుంది. సేమ్ టైం బందరు నుంచి మాజీ ఎంపీ బాడుగ రామకృష్ణకి అవకాశం కల్పించబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. badiga ramakrishna రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడ ఎంపీగా ఎన్నికయ్యారు. ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు, చాలా సీనియర్ నాయకుడు. ఆ నియోజకవర్గంలోనూ ఆ జిల్లాలోనూ విస్తృతంగా పరిచయాలున్న నాయకుడు. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు గణనీయంగా అక్కడ ఉంటాయి. పర్టికులర్గా ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో గతంలో అనేక సందర్భాల్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎన్నికవుతూ వచ్చారు. నారాయణ కావచ్చు, ఇప్పుడు బాలశౌరి కావచ్చు, అంతకుముందు badiga ramakrishna కావచ్చు, వీళ్ళంతా కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు. సో ఇప్పుడు badiga ramakrishna వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తోంది, ఆయన పేరును పరిశీలిస్తోంది అనేది మనకు అందుతున్న సమాచారం. సో సింహాద్రి రమేష్ బాబుని మళ్ళీ అవనిగడ్డకు తీసుకొస్తే బందరు ఎంపీ బరిలో బందరు ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి badiga ramakrishna పేరు ఖరారయ్యే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అందుతోంది.